ఈ వీడియోలో నార్మల్ బ్లౌజ్కి boat neck బ్లౌజ్కి మెజర్మెంట్స్లో ఎలాంటి తేడాలు ఉంటాయి అనేది తెలుసుకోబోతున్నాం. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి నార్మల్ బ్లౌజ్ మెజర్మెంట్స్ అర్థమైన తర్వాత boat neck బ్లౌజ్ మెజర్మెంట్స్కి వచ్చేసరికి ఈ షోల్డర్ దగ్గర అండ్ ఇలాగే ఈ ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర, ఈ నెక్ మార్కింగ్ దగ్గర చాలా డౌట్స్ అయితే వస్తాయి. సో ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిఫై చేద్దాం. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం 36 size blouse normal blouse draw చేస్తున్నాం అనుకోండి. boat neck బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా లెంత్లో అయితే ఎలాంటి మార్పులు ఉండవు. లెంత్ మనం 14 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి 36 సైజ్ బ్లౌజ్కి, బోట్ నెక్ కూడా 14 ఇంచెసే తీసుకుంటాము. తర్వాత షోల్డర్ మార్కింగ్ దగ్గరికి వచ్చేసరికి 36 సైజ్ బ్లౌజ్కి షోల్డర్ లెంత్ మనం 5 ఇంచెస్ మాత్రమే తీసుకుంటాము. సో అదే బోట్ నెక్ డ్రా చేయాలి అనుకునేటప్పుడు ఇంకొక 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని total full shoulder measurement 6.5 inches marking చేసుకుంటాం. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఫుల్ షోల్డర్ మెజర్మెంటే తీసుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ మెజర్మెంట్ కనుక 38 సైజ్ అయ్యిందనుకోండి, మనం అప్పుడు షోల్డర్ మెజర్మెంట్ ఎంత తీసుకుంటాం? 6 ఇంచెస్ తీసుకుంటాం నార్మల్ బ్లౌజ్కి. అదే boat neck బ్లౌజ్కి అయితే ఇంకొక 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని 7.5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. సో ఇలా ఎందుకు చెప్తున్నానంటే 34, 36, 38, 40, 36 to up to 40 వరకు ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే బోట్ నెక్ మనం నార్మల్ షోల్డర్ మెజర్మెంట్కి ఇంకొక 1.5 ఇంచెస్ కలిపేస్తే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. క్లియర్ కదండి? ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గరికి వెళ్ళిపోదాం. బ్లౌజ్ లెంత్ గురించి, షోల్డర్ విడ్త్ గురించి క్లియర్ కదా మెజర్మెంట్స్. ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంతైతే తీసుకున్నామో అందులో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఆర్మ్ హోల్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 6.5 ఇంచెస్ తీసుకున్నా. అప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ నేను 6 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేయాలి. ఒకవేళ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ నేను 7.5 ఇంచెస్ తీసుకున్నా, అప్పుడు ఆర్మ్ డౌన్ 7 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. అలా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి. తర్వాత ఈ ఆర్మ్ రౌండ్ డ్రా చేస్తాం కదా, అన్ని బ్లౌజెస్కి ఈ arm hole round 1.5 inch గ్యాప్లో డ్రా చేస్తాం. కానీ బోట్ నెక్ బ్లౌజెస్కి వచ్చేసరికి ఇది 1 ఇంచ్ గ్యాప్లో డ్రా చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒకసారి నెక్ గురించి మాట్లాడుకుందాం. boat neck ఎప్పుడు పర్ఫెక్ట్ boat neck రావాలి అనుకుంటే నెక్ విడ్త్ కంపల్సరీ 4 ఇంచెస్ తీసుకోవాలి. ఈ నెక్ ఓపెనింగ్ విడ్త్ 4 ఇంచెస్ తీసుకోవాలి, లెంత్ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ boat neck డ్రా అవుతుంది అనమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా లుక్ చాలా బాగుంటుంది. ఒకవేళ కాలర్ నెక్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఫ్రంట్ boat neck కావాలి అనుకునే వాళ్ళు ఈ విడ్త్ కొంచెం తక్కువ తీసుకుంటారు, 3 inches or 3.5 inch తీసుకుంటారు. ఈ లెంత్ 4 ఇంచెస్ తీసుకుంటారు. వాళ్ళకి ఇది షార్ట్ నెక్ లాగా క్యూట్గా కనిపిస్తుంది కానీ అది పర్ఫెక్ట్ boat neck అయితే కాదు. సో అర్థమైంది కదండి, పర్ఫెక్ట్ boat neck కావాలి అంటే విడ్త్ కంపల్సరీ 4 ఇంచెస్ తీసుకోవాలి, లెంత్ 3 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. ఓకే, నెక్ విడ్త్ గురించి కూడా క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చెస్ట్ మెజర్మెంట్ గురించి మాట్లాడుకుందాం. boat neck బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎప్పుడూ కూడా కస్టమర్ యొక్క షోల్డర్ మెజర్మెంట్ ఆధారం చేసుకొని చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. కస్టమర్కి షోల్డర్ విడ్త్ బాగా పెద్దది అనుకోండి, షోల్డర్ కొంచెం బ్రాడ్గా ఉన్న కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఒకవేళ ఖర్చులతో కలిపి మనం 10 ఇంచెస్ కనుక తీసుకుంటే ఇంకొక half inch or 1 inch extra తీసుకోవాలి చెస్ట్కి. 36 size blouse full chest measurement 9 inches వస్తుంది. 2 ఇంచుల ఖర్చులు కలుపుకుంటే 11 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకుంటాం chest measurement. Boat neck draw చేసేటప్పుడు ఏం చేయాలి, షోల్డర్ విడ్త్ ఎక్కువగా ఉంటేనే కస్టమర్కి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఒకవేళ కస్టమర్కి షోల్డర్ విడ్త్ పెద్దగా లేదు చిన్నగా లేదు అనుకోండి, అందుకనే మీరు ఏం చేస్తారంటే ఎప్పుడు boat neck బ్లౌజ్ కటింగ్ చేయాల్సి వచ్చినా కూడా ఫుల్ చెస్ట్ మెజర్మెంట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది, ఇంకెలాంటి తేడాలు రావు. ర్యాండమ్గా ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లెంత్లో ఎలాంటి మార్పులు ఉండవు. షోల్డర్లో మాత్రం ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. ఆర్మ్ హోల్ డౌన్లో షోల్డర్ మెజర్మెంట్లో హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్క్ చేసుకుంటే ఆర్మ్ హోల్ డౌన్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ boat neck పర్ఫెక్ట్గా రావాలనుకున్నప్పుడు మినిమం విడ్త్ 4 ఇంచెస్ ఉండాలి, లెంత్ 3 ఇంచెస్ ఉండాలి. Next point and main point వచ్చేసి చెస్ట్ దగ్గర మెజర్మెంట్ యాజ్ వెల్ యాజ్ మనం మార్కింగ్ చేసుకొని ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి, సరిపోతుంది. వెస్ట్ మార్కింగ్లో ఎలాంటి మార్పులు చేయాల్సిన అవసరం లేదు, యాజ్ it is chest waist marking చేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇంకొక సాధారణమైన విషయం ఏంటి అంటే చాలామంది అనుకుంటారు boat neck ఓన్లీ బ్యాక్ పార్ట్లోనే వస్తుంది కదా, ఫ్రంట్ పార్ట్ కామన్గా వస్తుంది కాబట్టి మెజర్మెంట్స్ మళ్ళీ నార్మల్ బ్లౌజ్కి కటింగ్ చేసినట్టు చేస్తారు. అలా చేయకూడదు. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్కి కూడా అలాగే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి boat neck బ్లౌజెస్కి.
Boat neck blouse కుట్టేటప్పుడు బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే బ్యాక్ హుక్స్ పెట్టుకోవడం మంచిది. బ్యాక్ మీరు boat neck పెట్టుకుంటారు, సెంటర్లో ఎలాంటి నెక్ అయినా డ్రా చేసుకుంటారు. మినిమం ఒక 5 ఇంచెస్ are 4 inches కిందన గ్యాప్ వదులుకొని బ్యాక్ హుక్స్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్ అంతా కూడా ప్రిన్సెస్ కట్ కుట్టేసుకుంటే బ్లౌజు ఇంకా ఎక్కడ ఎలాంటి మార్పులు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఫిట్టింగ్. అలా కాదు, కస్టమర్ ఫ్రంట్ పార్ట్లో 3 టక్స్ బ్లౌజ్ అడిగారు, ఆ కటింగే కావాలన్నారు అనుకున్నట్లయితే ముందే కస్టమర్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, నెక్ దగ్గర విడ్త్ అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది. అంటే ఫ్రంట్ నెక్ ఏ విధంగా డ్రాఫ్టింగ్ అవుతుందంటే మీరు 6 కానీ 6.5 ఇంచ్ కానీ తీసుకొని రౌండ్ షేప్ పెట్టుకున్నా లేదంటే స్టార్ షేప్ ఇచ్చినా కూడా ఇక్కడ నెక్ విడ్త్ అనేది కొంచెం ఎక్కువగా షో అవుతుంది అనమాట ఈ పార్ట్లో. అది మనం ముందుగానే కస్టమర్కి చెప్పాలి. ఇది టైలర్స్కి తెలుస్తుంది కానీ కస్టమర్స్కి తెలియదు కదా, ఈ విషయం మనం ముందుగానే కస్టమర్స్కి అయితే చెప్పాలి. సో క్లియర్ కదండి అందరికీ. boat neck కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఫాల్ట్స్ చేయకుండా ఈ వీడియో ఒకసారి రిఫరల్గా తీసుకొని మీరు కటింగ్ చేసుకోండి. మీకు ఎలాంటి మెజర్మెంట్స్లో ఎలాంటి ఫాల్ట్స్ అయితే రావు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఇంకా చాలా సింపుల్గా 3 టక్స్ 4 టక్స్ బ్లౌజ్ కూడా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనే వీడియోలు నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని టైలరింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.